ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాము. పరిశుద్ధుడా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా గొప్ప తండ్రి, మీ నామమును బట్టి మీకు స్తోత్రములు. గడిచిన వారమంతా కూడా మమ్మల్ని కాచి కాపాడి సజీవులకులో ఉంచారు, వందనాలు. వింటున్నటువంటి వాక్యము ద్వారా ప్రభు అనేక హృదయాలు తెరవబడాలి, నీ వైపు తిరగాలి. అలా కార్యం చేస్తారని నమ్ముచు ప్రార్థనను నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీకు అందరికి కూడా యేసు నామమున నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మన అంశం ఏంటంటే, యేసుని కలుసుకున్న తర్వాత నీ జీవితం ఎలా ఉంది అనే దాని గురించి కొంతసేపు మనం వాక్యంలో ధ్యానము చేసుకుందాము. ఉదాహరణకు బైబిల్లో నుంచి మనకు అందరికీ తెలిసినటువంటి వ్యక్తి మోషే గారు. ఈ మోషే గారు జీవితాన్ని మూడు భాగాలుగా విభజించుకుందాం. మొదటిగా మొదటి భాగము నలభై సంవత్సరాలు, రెండవ భాగము నలభై సంవత్సరాలు, మూడవ భాగము నలభై సంవత్సరాలు. ఇలా నలభై నలభై ఎందుకు తీసుకున్నామంటే ముందు ముందు వింటే మీకే తెలుస్తుంది. ఇప్పుడు నిర్గమకాండంలో మనం రెండో అధ్యాయంలో చూస్తాము. రెండో అధ్యాయాన్ని మీరు పరిశీలన చేస్తే మోషే నలభై సంవత్సరాలు ఎక్కడున్నాడంట అంటే ఐగుప్తు దేశంలో ఉన్నాడు. ఇప్పుడు మోషే నలభై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉన్నాడు. నలభై సంవత్సరాలు తన మామ మందను మేపుతున్నటువంటి గొర్రెలు గొర్రెలు మేపుతున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. మళ్ళా నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశానికి నడిపించే భాగాన్ని కూడా మనం చూడవచ్చు. అంటే మోషే నుంచి మూడు భాగాలుగా మనం విభజించుకున్నాము, చూస్తున్నాము. మొదటి నలభై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో విద్యా విద్యాభ్యాసం చేసి అక్కడ విద్యానంతా నేర్చుకున్నాడు. అలా నేర్చుకున్న తర్వాత అక్కడ నలభై సంవత్సరాలు నివాసము నివాసము చేశాడు. తర్వాత గొర్రెలు మేపడానికి వెళ్తూ అక్కడ నలభై సంవత్సరాలు, తర్వాత ఇశ్రాయేలులను నడిపించుకుంటూ కనాను దేశానికి తీసుకువెళ్ళడం చూస్తున్నాం మనం. ఇప్పుడు నలభై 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 అంటే మూడు నలభైలు మనం చూస్తున్నాం. అంటే నూట ఇరవై సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు. ఇప్పుడు నూట ఇరవై సంవత్సరాలు అంటే మొదటి నలభై సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడు? ఐగుప్తు దేశం. ఐగుప్తు దేశము దేనికి సూచన? లోకానికి సూచన. ఇప్పుడు నలభై సంవత్సరాలు ఎక్కడున్నాడు అంటే లోకంలో ఉన్నాడు. లోకంలో ఉన్నప్పుడు దేవుని గురించి ఏమైనా తెలుసా అంటే తెలియదు. దేవుని గురించి తెలియదు. ఇప్పుడు దేవుని గురించి తెలియదు, లోకంలో ఉన్నాడు. తర్వాత నలభై నలభై సంవత్సరాలు చూస్తే గొర్రెలు మేపే వ్యక్తిగా కనిపించాడు. ఆ నలభై సంవత్సరాలు కూడా దేవుడు తెలియదు, కలుసుకోలేదు దేవుణ్ణి. తర్వాత నలభై సంవత్సరాలకి దేవుడు ఏమంటాడంటే ఒక మండుతున్న పొద నుంచి మాట్లాడుతూ, అక్కడ ఇశ్రాయేలు ప్రజల గురించి తెలియపరుస్తాడు. ఇలా నేను నిన్ను ఎన్నుకుంటాను, నియమించుకుంటాను, నా ప్రజలను విడిపించాలి అని చెప్పేసి అక్కడ చెప్పడం మనం చూడొచ్చు. అంటే ఈ భాగంలో ఏది చూస్తున్నాము? నలభై సంవత్సరాలు లోకంలో ఉన్నాడు, నలభై సంవత్సరాలు పనిలో ఉన్నాడు, నలభై సంవత్సరాలు దేవునిలో ఉన్నాడు. దానినే మనం కూడా విభజించుకుంటే ఇరవై సంవత్సరాలు కాలేజీలో ఉన్నాడు, పది సంవత్సరాలు భార్య పిల్లలు అనుకుంటున్నాడు, మళ్ళా పది సంవత్సరాలు ఇల్లు, వ్యాపారము, స్థలము, పొలం అనుకుంటూ ఉన్నాడు, మళ్ళా పది సంవత్సరాలు అనారోగ్యము అనుకుంటున్నాడు, మళ్ళా పది సంవత్సరాలు వయసు లేదు అంటాడు. మరి దేవుని కొరకు నిలబడేది ఎప్పుడు? దేవుని కొరకు వాడబడేది ఎప్పుడు? దేవుని కలుసుకునేది ఎప్పుడు? ఆలోచన చేయలేదు మనిషి, మానవుడు ఆలోచించాడు. అందుకే బైబిల్ అంటది సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అంటుంది బైబిల్. అంటే సమయాన్ని పోనీయగా సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు మోషే జీవితాన్ని మనం చూస్తే మొదటి నలభై సంవత్సరాలు సమయం గడిచిపోయింది, దినాలు గడిచిపోయాయి, నెలలు గడిచిపోయాయి. అలా దినాలు, నెలలు, గంటలు, సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా సద్వినియోగం చేసుకోలేదు, నేను చేసుకోలేదు అని తెలియపరిచాడు. తర్వాత నలభై సంవత్సరాలు చూస్తే ఇంకా మందను మేపుకుంటూ, గొర్రెలను మేపుకుంటూ కాసే ఒక వ్యక్తిగా మనం చూస్తాం. అలా ఉన్నప్పటికీ కూడా అక్కడ కూడా సమయాన్ని పోగొట్టుకున్నట్టుగా మనకు కనిపిస్తుందండి. సమయాన్ని పోగొట్టుకున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఇంత చూస్తున్నటువంటి మనతో దేవుడు ఏమంటున్నాడంటే, మనతో ఏమంటున్నాడంటే, మీరు నన్ను తెలుసుకోలేదు, నన్ను కలుసుకోలేదు, నా గురించి తెలియదు కాబట్టి తెలియనప్పుడు నువ్వు లోకంలో జీవించావు. తెలియనప్పుడు లోకంలో జీవించినటువంటి నీవు లోక సంప్రదాయాలను అనుసరిస్తున్నావు. దేవుడంటే తెలియనటువంటి పక్షంలో ఉండి లోకంలో ఏం చేస్తున్నావు? లోక మాలిన్యాన్ని అంతా అంటుకున్నావు. తెలియనప్పుడు జరిగింది అది. అయితే తెలిసినప్పుడు ఎలా ఉండాలి? మరలా చూద్దాం. తెలియనటువంటి వ్యక్తి అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో మీరు చూస్తే, అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనాన్ని మీరు చూస్తే ఎలా ఉన్నారు?
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటను
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు
హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు
హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రిక ఇవ్వమని అడిగాను.
ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను.
అంటే ఏమని వచ్చింది అంటే మొదటిగా హింస. ఇక్కడ శిష్యులను శిష్యులను ఏం చేస్తున్నాడంట? హింసిస్తున్నాడు. హింసించే వ్యక్తిగా ఉన్నాడు. సంఘాన్ని హింసించే వ్యక్తిగా ఉన్నాడు. ఇప్పుడు శిష్యులను, సంఘాన్ని, సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులను హింసించేటువంటి వ్యక్తిగా మనము చూస్తామండి. ఎప్పుడు? దేవుణ్ణి కలుసుకోక ముందు, దేవుణ్ణి తెలుసుకోక ముందు.
నువ్వు కూడా నీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో దేవుణ్ణి కలుసుకోలేదు, దేవుణ్ణి తెలుసుకోలేదు అంటే నువ్వు కూడా హింసించే వారిగా ఉంటావు. నువ్వు కూడా ఎలా ఉంటావు అంటే మరొక వచనాన్ని చూసే ప్రయత్నం చేద్దాము. మొదటి తిమోతి మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనము.
పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు
పూర్వము దూషకుడును హింసకుడను హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసు కృతజ్ఞతుడనై ఉన్నాను.
కృతజ్ఞతుడనై ఉన్నాను.
సౌలుగా ఉన్నటువంటి సమయంలో ఆయన ఎలా ఉన్నాడు అని చెప్పేసి ఇక్కడ మనము గమనించవచ్చు. ఎలా ఉన్నాడట? మొదటిగా మరొకసారి వచ్చినము, పూర్వము దూషకుడును.
పూర్వము దూషకుడును
ఆగదాం ఇక్కడ. పూర్వం ఎలా ఉన్నాడంట? దేవుణ్ణి ఎరగక ముందు, దేవుణ్ణి తెలియక ముందు ఎలా ఉన్నాడంట? దూషకుడుగా, అంటే దూషించే వ్యక్తిగా, శపించే వ్యక్తిగా అంటాంగా మనము. ఎవరైనా కొంతమంది శపిస్తారండి, దూషిస్తారండి అంటాంగా. అలా ఈ యొక్క పౌలు సౌలుగా ఉన్నప్పుడు దూషించే వ్యక్తిగా ఉన్నాడు, తర్వాత హింసించే వ్యక్తిగా ఉన్నాడు. ఎంతగా అంటే హింసించడం అంటే వాళ్ళు చచ్చిపోతే, అంటే నేను చనిపోతే బాగుండు అనే రీతిలో హింసించే వ్యక్తిగా కనిపించాడు. ఈరోజు చాలా మంది సంఘంలో చూసినప్పుడు, కుటుంబాల్లో చూసినప్పుడు, పని చేసే చోట చూసినప్పుడు వాళ్ళందరి యొక్క జీవితములో నుంచి మనం ఏమి నేర్చుకో ఏమి నేర్చుకుంటున్నామంటే హింసిస్తున్నాము. ఒక కోడలైనా, ఒక అత్తైనా, ఒక మామైనా, ఒక తమ్ముడైనా, ఒక అన్నైనా వీళ్ళ వీళ్ళు అనుగుణంగా లేకపోతే, సరైనటువంటి మార్గము సరైనటువంటి భక్తిలో లేకపోతే వీళ్లకు లేదా వీళ్ళు ఏ విధంగా మనకు కనిపిస్తారంటే హింసించే వారిగా కనిపిస్తారు. కొంతమంది ఎలా కనిపిస్తారంటే వయసు అయిపోయి ఉంటదండి, అయినా కూడా ఏం పెట్టదు, భోజనాలు పెట్టదు. భోజనం లేకుండా హింసించే వాళ్ళు, భోజనం పెట్టకుండా హింసించే వాళ్ళు, డబ్బులు ఇవ్వకుండా హింసించే వాళ్ళు, సహాయం చేయకుండా హింసించే వాళ్ళు, అర్థం చేసుకోకుండా హింసించే వాళ్ళు, అపార్థము చేసుకుని హింసించే వాళ్ళు. అందుకే పౌలు పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నేను హింసకుడును, హింసిస్తున్నాను, అనేక సార్లు హింసించాను, అదే విధంగా హానికరుడను, అంటే హాని చేసే వ్యక్తిగా ఉన్నాడు. ఎవరు హాని చేసే వ్యక్తిగా ఉన్నాడు అంటే సౌలుగా ఉన్నప్పుడు, ఆ సౌలుగా ఉన్నప్పుడు హాని చేసే వ్యక్తిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. అంటే సౌలుగా ఉన్నప్పుడు హాని చేసే వ్యక్తిగా ఆయన కనిపించాడు. మనము కూడా దేవుణ్ణి తెలియక ముందు, దేవుణ్ణి కలుసుకోక ముందు హాని చేసేవారిగా ఉన్నాము, అపార్థాలు చేసుకునే వారిగా ఉన్నాము, అపనిందలు వేసేవారిగా ఉన్నాము, అవమానించే వారిగా ఉన్నాము, అపనమ్మకంతో కూడి ఉన్నాము. అయితే దేవుడు నీకు నాకు మనకు ఏం తెలియపరుస్తున్నాడంటే మీరు ఏం చేయకూడదంట?
ఆ వచనం మరొకసారి.
పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడనైన నన్ను
హానికరుడునైన నన్ను అంటే ఎంతగా హాని చేసేవాడు అంటే క్రైస్తవులను లేదా దేవుణ్ణి ఆరాధించే వాళ్ళను ఏం చేసేవాడు అంటే భయంకరంగా హింసించే వ్యక్తిగా మనం చూడొచ్చు.
తన పరిచర్యకు
అంత హాని చేసే వ్యక్తి, హింసించే వ్యక్తి, దూషించే వ్యక్తి ఎలా మారాడో, ఎలా మార్పు చెందాడో, ఎలా దేవునిలోకి వచ్చాడో, దేవునిలోకి వచ్చిన తర్వాత ఆయన జీవితం ఎలా ఉందో ఈ రోజు మనము తెలుసుకుందామండి. ఈరోజు చాలా మంది దేవుణ్ణి నమ్ముకున్నాము, దేవుణ్ణి తెలుసుకున్నాము, దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, దేవుని మందిరానికి వెళ్తున్నాము, దేవునికి పాటలు పాడుతున్నాము, ప్రసంగాలు చేస్తున్నాము, కానుకలు ఇస్తున్నాము, దశమ భాగాలు ఇస్తున్నాము, అందరినీ ఆదరిస్తాము, ప్రేమిస్తాము అని చెప్పుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వినాలి. ఏం వినాలి అంటే రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడో వచనము.
వారు క్రీస్తు పరిచారకుల
వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాటలాడుచున్నావు, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడున మరి విశేషముగా ప్రయాసపడితేనే, మరి అనేక
వెర్రివాని వలె మాట్లాడుతున్నారు. నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడనా మరి విశేషముగా ప్రయాసపడుతుని. మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని.
పర్యా పర్యాములో చెరసాలలో ఉంటిని,
అప అపరిమితముగా
అపవిత్ర అపవిత్రముగా
అపరిమితముగా దెబ్బలు తింటిని.
అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములో ఉంటిని,
అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని. యూదుల చేత ఐదు మారులు ఒకటి తక్కువ నలువది దెబ్బలు తింటిని.
యూదుల చేత ఐదు మారులు ఒకటి తక్కువ నలభై నలభై దెబ్బలు తింటిని. ఐదు మార్లు నలభై దెబ్బలు తిన్నాడు. తర్వాత ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని,
ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని. ఒకసారి రాళ్లతో కొట్టబడితిని.
ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడి తిని.
ముమ్మారు ఓడ పగిలి శ్రమపడితిని. ఒక రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపితిని.
ఒక రాత్రి పగలు సముద్రంలో గడిపాడంట. ఏమండి, హింసకుడుగా ఉన్నటువంటి వాడు, దూషకుడుగా ఉన్నటువంటి ఆయన, ద్వేషించే వ్యక్తిగా ఉన్నటువంటి ఆయన, హింసించే వ్యక్తిగా ఉన్నటువంటి ఆయనలో అంత మార్పు ఎలా వచ్చిందనుకున్నారు? ఈ రోజు సంవత్సరాలు తరబడి సంవత్సరాలు తరబడి వాక్యాన్ని వింటున్నారే, మీలో కొద్దిగైనా మార్పు రాలేదు కానీ, మార్పు లేదు కానీ, కానీ పౌలు జీవితాన్ని మనం చూసుకుంటే ఎంత మార్పు వచ్చిందండి. హింసించే వ్యక్తి, దూషించే వ్యక్తి, గాయపరిచే వ్యక్తి, బాధ పెట్టే వ్యక్తి, అలాంటి వ్యక్తి ఎంతగా మారిపోయాడంటే పలుమార్లు ఏం చేశారంట? బెత్తముతో కొట్టబడ్డాడు అంట. పలుమార్లు బెత్తముతో కొట్టబడ్డాడు. నలభై ఎన్ని దెబ్బలు?
నలభై నలుబది దెబ్బలు
నలభై దెబ్బలు తిన్నాడంట ఐదు సార్లు.
తింటి.
ముమ్మారు అంటే ఐదు సార్లు. ఒకటి
తక్కువ నలుబది
మరొకసారి ఒకటి తక్కువ నలభై దెబ్బలు తింటిని అంటున్నాడు.
దెబ్బలు తింటిని.
ముమ్మారు బెత్తముతో కొట్టబడితిని, రాళ్లతో కొట్టబడితిని, సముద్రంలో ఉంటిని, ఒక రోజు ఒక రాత్రి ఒక పగలు అక్కడ ఉన్నాను అని అన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. అలా చెప్పుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి మనకి ఏం తెలియపరుస్తున్నాడు అంటే, గతంలో అంటే దేవుణ్ణి ఎరగక ముందు, దేవుణ్ణి తెలియక ముందు, దేవుని గురించి అసలు అవగాహన లేనటువంటి రోజుల్లో నేను దూషకుడుగా ఉన్నాను, హింసించే వ్యక్తిగా ఉన్నాను, గాయపరిచే వ్యక్తిగా ఉన్నాను, బాధ పెట్టే వ్యక్తిగా ఉన్నాను. ఎప్పుడైతే యేసును తెలుసుకున్నానో, యేసును కలుసుకున్నానో, నా జీవితం ఏమైపోయిందంటే మారిపోయింది. నా జీవితము మారింది, జీవన విధానము మారింది, బ్రతుకు మారింది, భక్తి జీవితంలో మారింది. అన్ని మార్చుకున్నటువంటి నేను ఎంతగా మారాను అంటే, అందరు వచ్చి నన్ను కొట్టినా, అందరూ రాళ్లతో కొట్టినా, అందరూ తమ యొక్క మాటలతో నన్ను తిట్టినా, ఎంతగా గాయపరిచినా, ఎంతగా శ్రమ పెట్టినా, ఎంతగా కృంగతీసినా, ఎంతగా కుమిలిపోయే విధంగా చేసినా, పల్లెత్తి మాట కూడా మాట్లాడలేనటువంటి వ్యక్తిగా ఆయన మారాడండి. ఇంత సహనము, ఇంత ఓపిక, ఇంత తగ్గింపు ఈ ఎలా వచ్చాయి అని ఒకవేళ పౌలు గారిని అడిగితే పౌలు అంటాడు, నన్ను లేదా నేను యేసును కలుసుకున్న తర్వాత నా జీవితం మార్చి మార్చబడి ఉన్నది. యేసును ఎప్పుడైతే కలుసుకున్నానో తగ్గింపు అంటే ఏంటో నాకు తెలిసి వచ్చింది. యేసును ఎప్పుడైతే కలుసుకున్నానో ఎలా ప్రేమించాలో తెలుసుకున్నాను. యేసును ఎప్పుడైతే కలుసుకున్నానో ఎవరిపై ఎవరు ఎన్ని విధాలుగా నిందలు వేసినా ఆ నిందలను ఓర్చుకోవాలని తెలుసుకున్నాను అని పౌలు గారు తెలియపరుస్తున్నాడండి. ఒకప్పుడు రౌడీలాగా కనిపించినటువంటి వ్యక్తి, ఒకప్పుడు దూషకుడుగా కనిపించినటువంటి వ్యక్తి, ఒకప్పుడు హింసకుడుగా కనిపించినటువంటి వ్యక్తి ఇంత మృదువుగా ఎలా మారగలిగాడు? దేవుని నమ్మిన తర్వాత, దేవుణ్ణి కలుసుకున్న తర్వాత ఈయన జీవిత విధానం ఇంత ప్రభావితము చేసిందంటే ఎంతలా దేవుణ్ణి ఆక దేవునికి లేదా దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా ఈ వ్యక్తి కనిపిస్తున్నాడు మనం గ్రహించాలి, మనం గ్రహించాలి. అందుకే ఆయన అంటున్నాడు, పలుమార్లు కొట్టారంట. ఎన్ని అంటే బెత్తముతో కొట్టారు, రాళ్లతో కొట్టారు, తిరిగి కొట్టలేడనా లేదా తిరిగి కొట్టగలిగిన శక్తి ఉన్నప్పటికీ కూడా తిరిగి కొట్టలేకపోతున్నారు, తిరిగి కొట్టలేకపోతున్నారు. అయితే క్రైస్తవులకు దేవుడు ఏం తెలియపరుస్తున్నాడంటే, పోట్లాడే వాళ్ళ దగ్గర కానీ, కొట్లాడే వాళ్ళ దగ్గర కానీ, వాదించే వాళ్ళ దగ్గర కానీ నువ్వు ఉండకూడదు అని పౌలు ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు తెలియపరుస్తున్నాడు. ఎవరైనా నిన్ను కొడితే, ఎవరైనా ఏదైనా అంటే, ఎవరైనా ఏమైనా ఒకవేళ నీ పైన కొన్ని మాటలు పడేసుకుంటే నువ్వేం చేస్తావు? స్పందిస్తావు స్పందిస్తావు. అలా స్పందించి నన్ను ఇంత మాట అన్నారా, అంత మాట అన్నారా, ఇలా అన్నారా, అలా అన్నారని చెప్పేసి బాధపడతావు. అయితే పౌలు యేసుక్రీస్తును కలుసుకున్న తర్వాత ఆయన ఏం తెలియపరుస్తున్నాడంటే, పలుమార్లు నన్ను కొట్టారు, గాయపరిచారు, రాళ్లతో కొట్టారు, అయినా కూడా నేను తిరిగి కొట్టలేదు, అయినా కూడా నేను తిరిగి మాటలాడలేదు, అయినా కూడా నేనేం చేయలేదు, కేసు అది ఇది అని నేను ఎక్కడ కూడా కేసు కూడా పెట్టలేదు అంటున్నాడు. ఈరోజు చాలా మంది ఏం చేస్తున్నారు? కేసు పెట్టడానికి పోలీస్ స్టేషన్లకు పరుగులు పెడుతున్నారు, ఎక్కడెక్కడికో పరుగులు తీస్తున్నారు. అయితే పౌలు కలిగినటువంటి సహనము, పౌలు కలిగినటువంటి ఓపిక, ఆ ఓపిక సహనముతో తమ భక్తి జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళే వ్యక్తిగా ఉన్నారంటే అలా కనిపించడం లేదండి మనలో అనేక మంది. అలా కనిపించడం లేదండి. అలా కనిపించడం లేదు కాబట్టి ఇక్కడ ఏమి మనకు తెలియపరుస్తున్నాము అంటే, నలభై సంవత్సరాలు మోషే లోకంలో జీవించాడు, నలభై సంవత్సరాలు మోషే పనిలో ఉన్నాడు, నలభై సంవత్సరాలు మాత్రమే దేవుని కొరకు బ్రతికాడు. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, నువ్వు కూడా గత ఐదు సంవత్సరాలుగా తాగుడులో ఉన్నావేమో, గత ఐదు మూడు సంవత్సరాలుగా ఆ ఈ సినిమా సీరియల్ అనే పిచ్చిలో ఊబిలో ఉన్నావేమో. అయితే దేవుడు అంటున్నాడు, నన్ను కలుసుకోక ముందు నువ్వు తాగితే బాగుండు, కలుసుకున్న తర్వాత ఎందుకు తాగుతున్నావు? నేనంటే తెలియక ముందు నువ్వు సినిమా సీరియల్లో థియేటర్లు పాటలు బాగుండేది, కానీ నన్ను కలుసుకున్న తర్వాత కూడా మళ్ళీ అదే జీవితాన్ని జీవిస్తున్నావే, ఇది మంచిది కాదు అని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. అలా తెలియపరుస్తున్నాడు కాబట్టి మరొక వ్యక్తిని చూసే ప్రయత్నం చేద్దాం. లూకా రాసినటువంటి సువార్త పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. లూకా రాసినటువంటి సువార్త పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మరొక వ్యక్తి, ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకో కనపరుచుకోమని వారితో చెప్పెను.
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి.
వారు వెలుచుండగా శుద్ధులైరి.
వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుచు కలుగుట చూచి
వారిలో ఒకడు ఆ ఆగదాం. ఇక్కడ ఇక్కడ ఏం చూస్తున్నాం మనము అంటే, యేసుక్రీస్తు దగ్గరకు వెళ్ళారండి. ఈ పది మంది కుష్టి రోగులు యేసుక్రీస్తును కలుసుకోవాలనుకున్నారు, ఆయన దగ్గరకు వెళ్ళాలి అనుకున్నారు, ఆశ కలిగి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత యేసు అన్నాడు, మీరు వెళ్ళి యాజకునికి ఏం చూపించండి? మిమ్మల్ని మీరు చూపించుకోండి. యాజకులకు మీరు వెళ్ళి కనబడండి, కనబడండి. అప్పుడు కనబడండి అని చెప్పినప్పుడు మీరు వాళ్ళు వెళ్తుండగా వాళ్ళు ఏమైపోయారట? శుద్ధులైపోయారు, పవిత్రతలోకి వచ్చేసారని చెప్పేసి కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. అంటే యేసును కలుసుకున్న తర్వాత శుద్ధులవుతారా? యేసును కలుసుకున్న తర్వాత పరిశుద్ధులవుతారా? యేసును కలుసుకున్న తర్వాత పవిత్రులవుతారా? యేసును కలుసుకున్న తర్వాత పాత జీవితం వెళ్ళిపోతుందా? యేసును కలుసుకున్న తర్వాత పాత అవయవాలు అన్ని కూడా వెళ్ళిపోతాయా? యేసును కలుసుకున్న తర్వాత పాల పాత ఆలోచనలు వెళ్ళిపోతాయా? యేసును కలుసుకున్నాక పాత తలంపులు వెళ్ళిపోతాయా? యేసును కలుసుకున్నాక పాత కోరికలు వెళ్ళిపోతాయా? యేసును కలుసుకున్నాక పాతవన్నీ కూడా మర్చిపోతారా అంటే ఈ కుష్టి రోగులు మనకు తెలియపరుస్తున్నారు, పాతవన్నీ కూడా ఏమైపోయాయంట, వాళ్ళు శుద్ధులైరి, శుద్ధులైరి. ఎందుకు శుద్ధులయ్యారు? యేసును కలుసుకున్నారు కాబట్టి. ఈ రోజు నువ్వు యేసుకు యేసుక్రీస్తు గురించి నీకు తెలుసు, యేసుక్రీస్తు నువ్వు కలుసుకున్నా, తెలుసుకున్నా, గ్రహించినా నువ్వు మాత్రం శుద్ధుడు కాకుండా ఉన్నావు, పరిశుద్ధతలోకి రాకుండా ఉన్నావు, పవిత్రతలోకి రాకుండా ఉన్నావు. ఈ లోకంలోనే జీవిస్తావు, లోకానుసారంగా జీవిస్తావు, లోకానుసారమైనటువంటి సంప్రదాయంలో అనుసరించే వ్యక్తిగా ఉన్నావు. లోకంలో నీకంటూ ఒక స్థాయి ఉండాలని, సంపద ఉండాలని, పేరు ఉండాలని, ప్రఖ్యాతులు ఉండాలని ఆరాట పడుతున్నావు, తపన పడుతున్నావు, దాని కొరకు చింతిస్తున్నావు, ప్రయాస పడుతున్నావు. ఇవన్నీ నువ్వు గమనించినప్పుడు, ఆలోచన చేసినప్పుడు ఇక్కడ వాళ్ళు ఏమయ్యారంట, శుద్ధులయ్యిరి అనే వచనం మనం చూస్తాం. ఆ శుద్ధులు అనడానికి పవిత్రత అని కూడా మనం చూడొచ్చు. అందుకే యాకోబు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయంలో మీరు చూస్తే అక్కడ మనకు ఒక మాట కనిపిస్తుంది. ఆ పదిహేడవ వచనం అనుకుంటా. పదిహేడవ వచనంలో ఏముందంటే, పైనుండి వచ్చు జ్ఞానము మొదటిగా పవిత్రమైనది అని చెప్పేసి రాయబడి ఉంటది. అంటే పైనుంచి వచ్చినటువంటి జ్ఞానము మొదటిగా పవిత్రమైనది. వాళ్ళు ఏ విధంగా అయితే శుద్ధులయ్యారో, ఏ విధంగా ఏ విధంగా అయితే పవిత్రులయ్యారో, అలా పవిత్రులైన తర్వాత వాళ్ళు దేవుణ్ణి కలుసుకున్నారు కాబట్టి ఆయన జ్ఞానం వచ్చింది. దేవుణ్ణి కలుసుకున్నారు కాబట్టి ఆయన రక్షణ వచ్చింది. దేవుణ్ణి కలుసుకున్నారు కాబట్టి ఆయన పరిశుద్ధత వచ్చింది. దేవుణ్ణి కలుసుకున్నారు కాబట్టి ఆయన మనసు వచ్చింది. దేవుణ్ణి కలుసుకున్నారు కాబట్టి ఆయన తగ్గింపు వచ్చింది. దేవుణ్ణి కలుసుకున్నారు కాబట్టి ఆయన యొక్క ఓపిక వచ్చింది. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడు, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనం కూడా యేసును కలుసుకుంటాము, కలుసుకున్నాము అంటున్నాం, కానీ ఎలాంటి మార్పు లేకుండా జీవించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. అంటే యేసును కలుసుకున్నారా మీరు? యేసును కలుసుకున్న తర్వాత మీ జీవితం ఎలా ఉందండి అంటే అలాగే ఉంది. యేసును కలుసుకోక ముందు నువ్వు ఎలా అయితే మాట్లాడే వాళ్ళవో మాట్లాడే వాళ్ళు, ఎలా అయితే ఎక్కడికక్కడో తిరిగే వాళ్ళు, ఎక్కడికెక్కడ ఉండేవాళ్ళు, ఇదే విధంగా అదే విధంగా ఇప్పటికి కూడా యేసును కలుసుకున్నా కూడా అదే నడవడిక, అదే యొక్క సాంప్రదాయము, అదే యొక్క తలంపుతో మీరేమవుతున్నారు, ముందుకు కొనసాగిపోతున్నారు. ఇది వాస్తవం కాదా? ఇది సత్యం కాదా? యేసుకు యేసుని ఎవరెవరైతే బైబిల్లో కలుసుకున్నారో కలుసుకున్న ప్రతి ఒక్కరి జీవితాలు బాగుపడ్డాయండి. యేసును కలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా బాగుపడ్డారండి. యేసును కలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదాన్ని పొందుకున్నారండి. యేసును కలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా దీవెనను పొందుకున్నారు. యేసును కలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా శాంతి, సమాధానము, సంతోషంతో ఉండిపోయారు. యేసును కలుసుకున్నటువంటి సహోదరి, యేసును కలుసుకోకుండా ఉన్నటువంటి సహోదరి, నీతో దేవుడు ఏమంటున్నాడంటే, ఏ నీకు ఈ నీకు ఇప్పుడు ఇరవై సంవత్సరాలు ఉండొచ్చు, ముప్పై సంవత్సరాలు ఉండొచ్చు, నలభై సంవత్సరాలు, యాభై, అరవై, డెబ్బై ఉండొచ్చు. అయినప్పటికీ కూడా నువ్వు నన్ను కలుసుకున్నావు. కానీ కలుసుకున్నటువంటి నీలో ఎలాంటి మార్పు లేదే, కలుసుకున్నటువంటి నీలో ఎలాంటి కొత్త స్వభావం కనిపించడం లేదే, ఫలించిన ఫలించ ఫలించినటువంటి స్వభావము కనిపించడం లేదే. అయితే నువ్వు ఎలా ఉన్నావు అంటే యేసును కలుసుకున్నా కూడా నీ పాత జీవితం ఎలా అయితే ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. పాత వ్యక్తిగా నువ్వు ఎలా అయితే ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉందని మనకి వాక్యం సెలవిస్తుంది. వాక్యం సెలవిస్తుంది. మరి వాక్యం సెలవిస్తుంది కాబట్టి వాళ్ళంతా కూడా ఏమయ్యారంట? శుద్ధులయ్యారు. పదుకో పది మంది శుద్ధులయ్యారు. మోషే తర్వాత జీవితాన్ని చూసుకున్నట్లయితే దేవుని కొరకు నిలవబడ్డాడు. అదే విధంగా కొంతమంది భక్తులను ఇంకా మీరు వాక్యంలో చూడగలిగితే చూసినట్లయితే అనేక మంది అనేక జీవితాల్లో వాళ్ళు యేసును కలుసుకున్న తర్వాత విడిచిపెట్టలేదు. ఈ రోజు మన మధ్య లేరా లేరంటారా అలాంటి వాళ్ళు? యేసును వెంబడించినటువంటి వాళ్ళు కొంతమందే ఉన్నారు. యేసును అంగీకరించినటువంటి వాళ్ళు కొంతమందే ఉన్నారు. యేసును వెంబడిస్తున్నటువంటి వారు కూడా కొంతమందే ఉన్నారు. అందరూ ఉన్నారంటే అందరు లేదు, కానీ కొంతమంది మాత్రమే కనిపిస్తున్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే మీరు నన్ను కలుసుకున్న తర్వాత మీ ఆలోచనలు మారాలి, మీరు నన్ను కలుసుకున్న తర్వాత మీ తలంపులు మారాలి, మీరు నన్ను కలుసుకున్న తర్వాత మీ పవిత్రత మారాలి, మీరు నన్ను కలుసుకున్న తర్వాత మీ యొక్క ఊహ అంతా కూడా మారాలి, మీరు నన్ను కలుసుకున్న తర్వాత మీ ఆలోచనలు మార మారాలి, మీరు నన్ను కలుసుకున్న తర్వాత మీ భక్తి జీవితం మారాలి, మీరు నన్ను కలుసుకున్న తర్వాత నాలాగా మీరు జీవించాలి, నాలాగా జీవించాలి అని చెప్పినటువంటి ఒక పౌలును మనము ఆదర్శంగా తీసుకున్నట్లయితే పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లుగా మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. నన్ను పోలి నడుచుకోండి అంటే క్రీస్తు ఎలా నడుచుకున్నాడు? క్రీస్తును కలుసుకున్న తర్వాత క్రీస్తులాగా నడిచినటువంటి మరొక వ్యక్తి ఎవరు అంటే పౌలు గారు. మరి పౌలు తర్వాత క్రీస్తులాగా నడిచినటువంటి విశ్వాసులు ఎవరైనా ఉన్నారంటే మొదటి రెండు మూడు శతాబ్దంలో మనకు కనిపిస్తారు. కానీ ఈ యొక్క అంత్య దినాల్లో అలాంటి వాళ్ళని మనం చూడగలుగుతున్నామా అంటే మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలి, ప్రశ్నించుకోవాలి. యేసును కలుసుకున్న కలుసుకున్న తర్వాత కూడా, యేసుతో ఆ సాంగత్యం ఏర్పడిన తర్వాత కూడా మనం ఇంకా అలాగే పోట్లాడే వాళ్ళుగా, కొట్లాడే వాళ్ళుగా, అపార్థాలు చేసుకునే వాళ్ళుగా, నిందించే వాళ్ళుగా, దుఃఖపరిచే వారిగా, గాయపరిచే వారిగా ఉన్నట్లయితే అది మనకు మంచిది కాదు, అది మనకు మేలు కాదు అనే విషయాన్ని మీరు మర్చిపోకూడదు. అందుకే దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది, యేసును కలుసుకున్న తర్వాత నీ జీవితం ఎలా ఉంది, నీ అంతరాత్మను పరిశీలన చేసుకో, నీ ఆత్మను పరిశీలన చేసుకో, నీ బ్రతుకు, నీ భక్తి జీవితము పరిశీలన చేసుకో, ఆయన కొరకు నిలబడు. ఒకవేళ ఆయన కలుసుకున్నప్పటికీ కూడా నీ జీవితం సరిగా లేకపోతే సరి చేసుకో. దేవుని కొరకు వాడబడాలని దేవుడు కోరుకుంటూ ప్రార్థ ఈ యొక్క వాక్యాన్ని ఇంతటితో ముగిస్తుంది.